Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా, శ్రీమాత్రే నమః. Good morning all of you. I'm fine, I'm health, I'm happy. Thank you universe. Gratitude, gratitude, gratitude. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు యాజ్ యూజువల్గా కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీకు ఎంత మట్టుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా? ఈ వీడియో చూసే టయానికి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చెక్ చేద్దాం. Emperor, temperance, nice. రిలాక్స్గా ప్రశాంతంగా ఏ స్టెప్ వేస్తున్నా చాలా మెచ్యూర్డ్గా వేయాలి, చాలా మెచ్యూర్డ్గా ఆలోచించాలి. నేను తీసుకునే స్టెప్ ఏదైనా సరే కెరియర్ పరంగా ఏ విషయంలోనైనా మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ఓకే, చాలా మెచ్యూరిటీగా ఆలోచించాలి. గతంలో కన్నా ఇప్పుడు బ్యాలెన్స్గా, రిలాక్స్గా, పాజిటివ్గా, మెచ్యూరిటీగా ఆలోచించాలని అనుకుంటున్నారు. ఓకే, వీడియో చూస్తున్న వాళ్ళు ఒక టీచర్ అయి ఉండొచ్చు, ఒక ప్రిన్సిపల్ అయి ఉండొచ్చు, ఒక ఏదైనా సొంతంగా వర్క్ విషయంలో ఓన్గా చేస్తున్న ఉండొచ్చు. ఓకే, ఓన్గా మీ కింద వర్కర్స్ ఉండొచ్చు, ఒక మంచి పొజిషన్ అయి ఉండొచ్చు, ఒక బాస్ అయి ఉండొచ్చు, ఒక సీఈఓ అయి ఉండొచ్చు, వాటెవర్, ఒక కుటుంబంలో పెద్ద అయి ఉండొచ్చు. ఏదైనా బర్డన్స్ అన్నీ మీ పైన, మీరే బాధ్యతగా ముందుకు తీసుకెళ్లే వాళ్ళు అయి ఉండొచ్చు. ఓకేనా? మీరు ఒక రిలాక్స్గా పాజిటివ్గా ఏదో స్టెప్ తీసుకోబోతున్నారు, ఏంటి? ఓకే, ఆలోచిస్తున్నారు. ఇది మీ energy. Spirit and guidance ancestors చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా గడవబోతుంది? శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? The moon, four of swords, death. స్టార్టింగ్లో చెప్పేశాను కదా, చాలా అంటే డిఫరెంట్గా వచ్చేసేసింది. ఇది ఎవరి ఎనర్జీయో.
మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేశారు. చాలా రోజుల నుంచి హెల్త్ సరిగ్గా లేదు, బాధపడుతున్నారు. మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, ఫిజికల్ హెల్త్ సరిగ్గా లేదు. మీ సిచ్యువేషన్ ఒక డార్క్నెస్లో ఉండ ఉండటం, ఓకే, ఒక డార్క్నెస్లో ఉండటం, రిలేషన్ పరంగా సరిగ్గా లేదు, హెల్త్ పరంగా సరిగ్గా లేదు. రిలేషన్ పరంగా అయితే తీసుకోండి, హెల్త్ పరంగా అయినా తీసేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో చూసుకొని తీసుకోండి మా. ఓకే, హెల్త్ పట్ల చాలా వీక్ పొజిషన్లో ఉన్నారు. మెంటల్ హెల్త్ అనేది చ లేదు, డార్క్నెస్, ఏడవటం, బాధపడడం, లిటరలీ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు ఒక సినారియో. ఓకే, ఎంత అంటే మీరు తిరగని హాస్పిటల్ లేదు, మీరు చూయించుకుంది లేదు, మీకు అది ఎవరు ఏది చెప్తే కూడా మీరు వింటూనే ఉన్నారు, ఆ ట్రీట్మెంట్ చేయించుకుంటూనే ఉన్నారు. ఒక సినారియో. ఇంకో సినారియో, చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీకు ఇంపార్టెంట్ అయిన వ్యక్తులు కానీ సిచ్యువేషన్స్ కానీ మీకు మీ నుంచి చాలా దూరంగా ఉంటున్నారు. ఓకేనా? అలా బాధపడుతున్నారు, మీరు చాలా డార్క్నెస్లో బాధపడుతున్నారు. ఈరోజు ద మూన్తోని విపరీతమైన ఆ చీకటి, అంటే చీకటి అంటే చీకటిలో ఉన్నాను, నాకెవరున్నారు, నేను ఒంటరి, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేరు, నాకే ఎందుకు ఇలా, నాకే ఎందుకు ఇలా అని చెప్పేశానని ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా అంటే ఈరోజు మీకు ఎస్ బ్యాలెన్స్ లేదు, మెంటల్ బ్యాలెన్స్ లేదు, ఫిజికల్ బ్యాలెన్స్ లేదు, ఫైనాన్షియల్ బ్యాలెన్స్ లేదు, నాకే దేనికి ఇలా, ఎందుకు ఇలా నాకు జరుగుతుందని చెప్పేసి అని ఒక సినారియో మటుకు చాలా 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 ఈ డిస్టర్బెన్స్. ఈ మార్నింగ్ పూట మార్నింగే చేద్దాం అనుకుంటే ఈ శబ్దాలు, కాస్త టైం తీసుకుంటే మనుషుల శబ్దాలు. ఎనీవే దాన్ని పట్టించుకోకండి, ఓకే, ఇగ్నోర్ చేసేసేయండి. సో బ్యాలెన్స్ అనేది లేదని విపరీతంగా బాధపడుతున్నారు. రిలేషన్ బ్యాలెన్స్ లేదు, ఓకే, హెల్త్ పట్ల కానీ ఫైనాన్షియల్ పట్ల. ఇక్కడ ఫైనాన్షియల్ది కూడా నాకు ఇక్కడ ఎక్కువ కనపడుతుంది. ఎస్, నేను చెప్పాను కార్డు తీయకముందే, ఫైనాన్షియల్ పట్ల లేదు, ఫ్యామిలీ పట్ల లేదు. ఓకే, ఫ్యామిలీలో మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు లేరని కూడా బాధపడుతున్నారు. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో లిటరలీ కంప్లీట్గా హెల్త్ హెల్త్ పట్ల రెస్ట్ మోడ్లోనే ఉన్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. ఓకేనా, రెస్ట్ తీసుకుంటారు ఈరోజు, కంప్లీట్గా రెస్ట్ మోడ్లోనే ఉంటారు. డెత్కి కూడా ఏంటంటే దేన్నైనా సరే ఎంత జరగాల్సిందే, ఎంత నా వంతులో ఎంత ఉందో అంత అనుభవించాల్సిందే అని చెప్పేసానని మీరు ఎస్ చూడండి మనకు ఎలా వస్తాయో కార్డ్స్. ఎంత అనుభవించాల్సిందో అంత న్యాయం జరిగే టైంకి జరుగుతుందని నేను అనబోతున్నాను, జస్టిస్ వచ్చేసేసింది. ఓకే, అలా మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఓకేనా? అయితే ఎయిట్ ఆఫ్ కప్స్తో కూడా ఒక రిలేషన్ని ఎండ్ చేసుకున్నారు ఆల్రెడీ. అందులో నుంచే మీరు ఎండ్ చేసుకున్నారు కాబట్టి విపరీతమైన బాధ మీ పర్సన్ మీకు గుర్తుకు రావటం, రిలేషన్ ఎండ్ అయిపోయింది, ఇంకా ఏమీ లేదనుకునటము. ఓకేనా? ఒక నా లైఫ్ చేంజ్ చేసుకోవాలి, నేను ఎవరి కోసం ఆలోచించొద్దు, చాలా స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పేసి స్టార్టింగ్లోనే ఈ కార్డ్స్ వచ్చాయి. దానికి రీజనెట్గానే ఈ కార్డ్స్ వచ్చేసాయి. అదే టారో అంటే. ఎయిట్ ఆఫ్ కప్స్కు క్లారిఫికేషన్ ఇవ్వండి. చెప్పానా, చాలా స్ట్రాంగ్గా చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. Thank you universe, gratitude gratitude. స్ట్రాంగ్గా తయారవుతారు. టెంపరెన్స్ టెంపరెన్స్ చాలా స్ట్రాంగ్గా తయారవ్వటం, ఫిజికల్గా అవేక్నింగ్ అవ్వటం, మిమ్మల్ని మీరు మార్చుకునటం, మీరు ఎవ్వరి కోసం ఏడవద్దు, ఎవ్వరి కోసం ఆలోచించొద్దు, మీకోసం మీరే అనేలా ఈ వీడియో చూస్తున్న ఒక సినారియో మటుకు <clears throat> చాలా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఆ సైకిల్, మీరు ఏడ్చే సైకిల్, వెయిటింగ్ చేసే సైకిల్ అది కంప్లీట్గా ఎండ్ అయిపోతుంది మా. ఓకే, ఎండ్ అయిపోయి ద సన్తో ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే చూడబోతున్నారు. ఓకేనా? చాలా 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 ఇది ఒక్కరికి రెజనేట్ అవుతుందా, ఎంతమందికి రెజనేట్ అవుతుందో చూసుకోండి. ఓకేనా? ఇలా అయితే ఉండబోతుంది. ఫైనాన్షియల్ పరంగా కూడా మీకు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తుంటే మిమ్మల్ని బాధ పెట్టి మీకు మీకు రావాల్సిన అమౌంట్ కూడా ఇవ్వకుండా ఉంటే అది అతి త్వరలో మీకు మీకే జస్టిస్ జరిగి మీకు అమౌంట్ వస్తుంది మా. సో ఈ రోజైతే ఇన్ని రకరకాల సినారియోస్ అయితే ఉన్నవి. మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, ప్రశాంతత లేదు, ఉన్న రిలేషన్లో కూడా హ్యాపీనెస్ లేదు, అందులో నుంచి కూడా మీరు వాకవే చేసేస్తున్నారు. ఓకే, వాకవే చేసేస్తున్నారు, స్ట్రాంగ్గా తయారవుతున్నారు, బ్యాలెన్స్గా ఉండబోతున్నారు. మీకు ఏం జరుగుతుంది అనేది ఒక క్లారిటీ అనేది రాబోతుంది మా. నైస్. ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి యూనివర్స్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి universe. The hanger man. Final outcome ఇవ్వండి universe. Spirit and guidance ancestors final outcome ఇవ్వండి.
సో ఫైనల్ అవుట్కమ్ వచ్చేసేసి భయాన్ని, డార్క్నెస్ని ఎవరు వదిలేస్తారో, కంప్లీట్గా ఎవరు హీల్ అవుతారో, ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయినా సరే, ఎంత భయాన్నైనా సరే భయపడుతూ ఉంటే ముందుకెళ్ళలేం. దానికి ఎందుకు భయపడుతున్నామో, దేనికి భయపడుతున్నాము అనేది దానికి ఒక విషయంలో క్లారిటీ ఉండాలి. క్లారిటీ లేకుండా సంవత్సరాలు సంవత్సరాలు బ్యాక్ స్టెప్ వేస్తూ భయపడుతూ ఎన్నాళ్ళు అలా మీకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది? ఓకే, అయితే మనకి ఇక్కడ అవుట్కమ్ చూడండి, యూనివర్స్ ఎలా మాట్లాడుతున్నారో. భయపడుతూ గజిబిజిగా మైండ్ పెట్టుకొని ఒక క్లారిటీ లేకుండా ఎప్పుడు ఏదో తెలియని ఒక బాధలో లో ఎనర్జీలో వండుకుంటూ ఒక హ్యాంగ్రీ మైండ్ సిచ్యువేషన్ ముందుకు వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేకపోతే క్లారిటీ రాదు. ఎప్పుడు మీరు ఒక డార్క్నెస్లోనే ఉంటారు అని చెప్తున్నారు. ఓకే, దేన్నైనా ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో ఒక అడుగు ముందుకేస్తే ఒక రాణిలా ఒక రాజులా దేన్నైనా ఉన్న దాంట్లో బ్యాలెన్స్గా ఉంటారు. ఓకే, they మీరు చీకటిని చూస్తూ భయాన్ని చీకటిని చూస్తూ చీకటిలో తాడుని చూసి పాము అనుకొని ఏదేదో ఇల్యూజన్లో ఏదేదో ఊహల్లో ఏదో భయపడుతూ ఉన్న ఉన్నంత కాలము మీరు చీకటిలోనే ఉంటారు అని చెప్తున్నారు యూనివర్స్. ఒక్క స్టెప్ వేస్తే మీ లైఫ్లో ప్రతి దానికి సొల్యూషన్ దొరుకుతుంది. వేసే ముందు ఆలోచించుకోండి. జస్టిస్, ఓకే, హై ప్రిస్టెస్. దేన్నైనా సరే వదిలేయాలనుకుంటే వదిలేయండి, పట్టుకోవాలనుకుంటే పట్టుకోండి, పట్టుకోవాల్సిన దాన్ని పట్టుకోండి, వదిలేయాల దాన్ని వదిలేయండి. మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించి మీకు మంచి చెడు జ్ఞానాన్ని చెప్పే వాళ్ళను జీవితంలో వదులుకోకండి. ఓకే, ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఏంటో తెలియదు, ఇది ఎవరి ఎనర్జీ నాకు తెలియదు, కానీ బట్ డార్క్నెస్ని వదిలేయండి. హీల్ అవ్వమంటున్నారు, జగలవ్వద్దు. ఒక ఆలోచన ఒక స్టెప్ తీసుకునేటప్పుడు భయపడుతూ ఉన్నంతకాలం మీ జీవితంలో ఎదుగు బొదుగు ఉండదు అని చెప్తున్నారు. శ్రీమాత్రే నమః. Please angels, please guide me. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. చెప్పండి ఏంజల్స్, ఈరోజు ఎలా ఉండబోతుంది? Not the right time. Yes, trust, నమ్మండి. ఆపర్చునిటీ. మీ ఆలోచించని ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో, మీ సిచ్యువేషన్ ఎలా ఉందో ఒక స్టెప్ తీసుకోవడానికి టైం తీసుకోమంటున్నారు. మీరు ఏది అనుకుంటున్నారో దానికి ఎస్ అంట, ఏది మీరు అనుమానపడుతున్నారో అది నిజం అంట, నమ్మండి అని చెప్తున్నారు. ఓకే, ఎవరి ఎనర్జీయో తెలీదు, బట్ చాలా వాళ్ళకు ఒక లెసన్ నేర్చుకుంటున్నారు. వీడియో చూసే వాళ్ళు ఎవరో బాగా గట్టి లెసన్ నేర్చుకుంటున్నారు. ఇదండి ఈ రోజైతే మీకు ఇలా ఉండబోతుంది. ఓకే, టేక్ కేర్, జాగ్రత్త. ఆలోచించే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించుకోండి. సంవత్సరాలైనా ఒకే విషయంలో భయపడుతూ అనుమానపడుతూ ఏదేదో ఊహించేసుకుంటే ఏది మన దగ్గరికి రాదు, ఏది మనకు ప్రశాంతత దొరకదు. ఓకే, దేన్నైనా ఎస్సా నోవా అవుట్ రైట్ చూసుకోండి. ఓకేనా? ఇదండి ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మట్టుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎనీవే, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి thank you, thank you so much మా. వన్స్ అగైన్ నా దగ్గర రీడింగ్, పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకు thank you, thank you, thank you so much. Okay, have a nice day, keep smiling, bye.